యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారాలు. వశీకరణ గురించి చెప్పడం జరుగుతుంది. వీటి గురించి తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు, మోసపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారమ్మా. వాటి గురించి తెలియని వాళ్ళ దగ్గర చేపించుకొని మోసపోతున్నారు. ఫస్ట్ తెలుసుకోండి వీటి గురించి, వశీకరణ గురించి తెలుసుకోండి ఫస్ట్. ఏ విధంగా చెయ్యాలి, ఏ మంత్రం ఉండాలి, ఏ విధంగా చేస్తే మనుషులు మార్పు వస్తుంది, వాటి గురించి తెలుసుకోండి అమ్మా. మీ దగ్గర రావడం జరుగుతుంది. స్త్రీ అయినా పురుషులైనా ఎవరైనా పర్వాలేదు, సర్వ స్వాధీనం అయిపోతారు. ఏకమూలం పరిపూర్ణం సర్వ స్వాధీన మంత్రం స్త్రీ పురుష వశీకరణ గురించి తెలుసుకోండి అమ్మా ఫస్ట్. ఇతర సమస్య ఉన్నా ఫోన్ చేయండి. శత్రువు ఏ విధంగా హతమార్చాలో, ఏ విధంగా నెరవేర్చాలో, నివారణ, సర్వ నివారణ, శత్రు మరణం, మూలము, పరిపూర్ణ పరిష్కారం మీ కళ్ళ ముందు చేయడం జరుగుతుంది. గురువుగారిని సంప్రదించండి. నమో శ్రీ మాత్రే నమో నమః. అందరూ ఫోన్ చేయండి అమ్మా, తెలుసుకోండి.